చర్యలు చేపడుతూ వాళ్ళ సంక్షేమం కొరకు, వాళ్ళ అభివృద్ధి కొరకు ఏదో చేస్తున్నారు. కానీ ఇంతమంది వాళ్ళు వెన్నుపోటు పడుతున్నారు. ప్రభుత్వాలు దయచేసి వీళ్ళని అర్థం చేసుకొని ఒక్కొక్క ఒక వ్యక్తి మీద, ఒక ఆటో డ్రైవర్ వ్యక్తి మీద ఒక కుటుంబం అంతా ఆధారపడి ఉంటుంది. ఎందువల్లంటే ఒక యూనియన్ మీద ఎంతైతే ఆధారపడి ఉంటుందో ఒక కుటుంబం పైన, ఒక వ్యక్తి పైన వాళ్ళ జీవితాలు, అందరి జీవితాలు కూడా ఆధారపడి ఉంటాయి. ప్రభుత్వాలు వీళ్ళ మీద దయ చూపించి వీళ్ళకి తగిన ఉపాధి అవకాశాలు కల్పిస్తారని, వీళ్ళందరికీ కూడా మీరు కొంతంత భరోసా ప్రభుత్వం కల్పించాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆటో యూనియన్ని దయచేసి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించి మీరు తగి చర్యలు చేపట్టాలి. ఎందువల్లంటే ఇక్కడ ఆటో యూనియన్ చూస్తుంటే ఈరోజు ఒక నలుగురు ఆటోలు కూర్చొని ముందు ఇద్దరు కూర్చుంటేనే వాళ్ళకి ఆర్టీసీ వాళ్ళకి ముందు ఎంతమంది దూసుకుపోయినా పర్లేదు, ఎంతమంది ప్రాణం తీసినా ఆర్టీసీ డ్రైవర్ పర్లేదు. కానీ దీని మీద మటుకు వాళ్ళు చర్యలు చేపట్టట్లేదు. ఆటో యూనియన్లో పాపం నలుగురు ఐదుగురు ఎక్కుతుంటే ఇక్కడ ట్రాఫిక్ సీఏ కానీ, లాండ్ ఆర్డర్ సీఏ కానీ, ఎస్ఐలు కానీ, సీఏలు కానీ, కానిస్టేబుల్, హోమ్ గార్డు సైతం వాళ్ళ ఆఫీసి వాళ్ళు ఇబ్బంది పెడతారు. కానీ ఆర్టీసీ డ్రైవర్ చేసిన తప్పుల్ని ప్రభుత్వాలు మభ్య పెడుతూ ఉంటాయి. దయచేసి వీళ్ళకి తగిన న్యాయం జరిగే చేసే వరకు మా ప్రజా సంఘాలు అయితే తరఫున పూర్తి మద్దతు ప్రకటిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాం.